Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాము. ఈసారి సంక్రాంతి పండక్కి అందరం భీమవరం వచ్చామని మీకు తెలుసు కదండి. సో ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు అందరూ వస్తూ ఉన్నారు, అందరూ వచ్చారులేండి. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో వచ్చారన్నమాట. ఎందుకంటే కొంతమంది భోగి పళ్ళు పోసుకొని ఆ రోజు సాయంత్రానికి వచ్చారు, కొంతమంది నెక్స్ట్ డే పెద్దలకు పెట్టుకొని ఆ తర్వాత వచ్చారు. అలాగా రకరకాల టైమ్స్ లో వచ్చారనమాట. అందుకే అందరూ ఒకసారి కనపడలేదు ఇంతవరకు మీకు. మొత్తానికి భోగి పండుగ నెక్స్ట్ డే అంటే పెద్ద పండుగ రోజు వరకు అందరూ రీచ్ అయ్యారన్నమాట ఆ రోజు నైట్ వరకు. సో అప్పటి వరకు ఇంకా అలా వస్తూ ఉన్నారు, ఎందుకంటే రకరకాల ప్లేసెస్ నుంచి రావాలి కదా. అండ్ భోగి పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది మీరు ఆల్రెడీ అమ్మ మాట ఛానల్లో చూసే ఉంటారు. ఇద్దరు యూట్యూబర్స్ ఒక దగ్గర ఉన్నామంటే తెలుసు కదండి, సేమ్ వీడియోస్ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ మీకు అందిస్తున్నాం వీడియోస్. అండ్ ఇవన్నీ కూడా మోస్ట్లీ న్యాచురల్ బ్లాగ్సే షేర్ చేస్తామండి. మేము ఎలా ఉంటాం, ఎలా గోల్ చేస్తాం, ఎలా మాట్లాడుకుంటాం, ఎలా అల్లరి చేస్తాం అన్న న్యాచురల్ బ్లాగ్సే యాజ్ it is గా మీతో షేర్ చేస్తున్నాము. మన పాత ఇంటి దగ్గర ఇక్కడ కూడా ఇది మన పాత ఇల్లు, ఇందులో ఉండేవాళ్ళం, ఇందులో ఉండే అందులో కట్టించుకున్నాం అన్నమాట.
వచ్చింది చిన్నది ఇంకా రాలేదా? ఇందాక వచ్చింది, ఇందాక వచ్చి పరిగెట్టింది.
పాతింటి దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా భోగిమంట వేస్తారు కదా, ఇక్కడ కూడా చూస్తున్నాం అనమాట.
ఇందాక వచ్చి తిరిగి అంతా అయిపోయిన తర్వాత బాత్రూమ్ పరిగెట్టింది.
ఇటు నుంచి తీయాలి బాబాయ్ మన ఇల్లు రావాలంటే.
అదే క్యాట్ వాక్లు, క్యాట్ వాక్లే. లేదంటే హంస వాక్ చేయొచ్చు కదా.
ఎవరికండి ఇద్దరు
ఎప్పుడు స్టాండర్డే,
స్టాండర్డేనంట, క్లారిటీ ఇచ్చేస్తున్నారు బాబాయ్.
నాకెప్పుడు స్టాండర్డే.
మరి మధ్యలో ఉంచొచ్చు కదా.
నీకు తెలీదు, వద్దులే. మరీ మీకు అంత అన్యాయం చేయకూడదు,
నేను నాకు అన్యాయం చేయడం.
మరీ మీకు అంత అన్యాయం.
రాత్రి మొత్తం పేట పేట అంతా ముగ్గేసాం కదా, ఒకటే స్టైల్లో అదే ముగ్గు మొత్తం వీధి వీధంతా. నానా వీధి వీధంతా బాబా చూసావా రాత్రి ఇదంతా వీధి వీధంతా ముగ్గేసాం మొత్తం, ఆ సందు ఈ సందు ఈ సందు అన్నీ
జాగ్రత్తగా తేవాలి.
ఇదంతా ఇటు ఇటు అన్ని. ఇక్కడ చెరుకుగళ్ళ డెకరేషన్ నడుస్తుంది.
ఓకే.
ఓకే.
కుండలేమో పిల్లలు తెచ్చారు.
అండ్ ఇగోండి ఇక పిల్లలకు కూడా ఈ కుండలు ఇవన్నీ తీసుకొచ్చేస్తున్నారు. చలో చలో చలో.
సెకండ్ది దాని మీద సెకండ్ సైజ్.
స్ట్రైట్ పెట్టాలి నాన్న. దాని పై స్ట్రైట్ లేదు.
అయితే నాన్న.
అంతా నేనే చేశాను.
బోల్దానం పడి
బ్యాలెన్స్.
ఇట్లా తీసుకెళ్ళి
వదిన అక్కడ నా మామని అడుగు.
వెనకాల బ్యాలెన్స్ వేయించి వేయించాలి.
భోగి కుండలకి భోగి కుండలు కూడా వచ్చేసినాయి.
మా వదిన ములుగు నుంచి డెకరేషన్ మా వదినకి
ఎప్పుడు పెట్టరా ఇలాగా లేదు మాస్టర్.
మాస్టర్.
డాడీ చల్లపట్టరా కింద.
ఆగిందా? Perfect perfect.
Daddy phone పట్టు.
సో అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. అండ్ ఇదిగోండి మనం తెచ్చుకున్న బ్లౌజుల్లో ఈ శారీ మ్యాచ్ అయింది. సో అమ్మది ఈ శారీ కట్టేసా అనమాట భోగి పండుగకి. కొత్త శారీ ఉండగానే అమ్మ కట్టే కట్టే అని అంటుంటది. సో ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిందని ఈ శారీ కట్టా. నాకైతే సూపర్గా నచ్చేసింది శారీ. సో దాంతో మినిమం ఒక 100 ఫోటోలన్నా దిగాల్సిందే ఈరోజు. అక్కడ ముగ్గురు చేరి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. డాడీ చూసారా ఏమైంది?
ఆయన చూడు, కోటబాబు గారేమో మధ్యలో కూర్చున్నారు, ఆ పక్కనేమో శంకరు, ఈ పక్కనేమో మాంగారు.
పండు మావే.
ఆయన బాగా అంటున్నాడు, ఈయన అంటున్నాడు.
ఏంటి గొరకలా? అయ్యయ్యో,
గో డ్రెస్ అని చూపించిన కొంచెం హెయిర్ స్టైల్ చూపించి, క్లిప్ చూపించు, క్లిప్ చూపించమ్మా.
ఏంటి డ్రెస్? అచ్చో అచ్చో, బుజ్జి బార్బీ డాలా నువ్వు? వెరీ నైస్. కింజలు అంటున్నాను చూడు లక్ష.
లిప్స్టిక్ వేసుకొని షోయ్ లిప్స్టిక్ చూపించమ్మా.
అమ్మా
ఏం వేసుకున్నా అమ్మా?
ఏం వేసుకున్నావు?
ఏం వేసుకున్నా?
లిప్స్టిక్ చాలా బాగుందమ్మా.
షోయ్ క్లిప్ ఎలా వేసారమ్మా నీకు?
ఇలా
నువ్వేం చేసావు? నువ్వేమన్నావు?
అబ్బా అమ్మ బాబోయ్.
షోయ్ క్లిప్, షోయ్ క్లిప్, షోయ్ clip.
Oh very nice, very cute.
What is this? What is this? అదేం చెప్పు.
ఏంటి నెయిల్ పాలిషా?
గోల్డ్ కదా, నెయిల్ పాలిష్,
నెయిల్ పాలిష్ కూడా వేసావున్నా?
ఇప్పుడు గోల్డ్ అవుతాను తెలుగులో, ఏ ఇంగ్లీష్లో మాట్లాడు.
అబ్బో
నెయిల్ పాలిష్
నెయిల్ పాలిషా? ఓకే.
పైన బొద్దున
బొజ్జునా నువ్వు పైన
అక్కడ ఇలా క్లిప్స్ ఇవ్వ అమ్మ.
లిప్స్టిక్ అంటుద్దా కిసిస్తే? అంటూ పోతుందంట. అందుకని మీరు లిప్స్టిక్ పెట్టుకున్నప్పుడు మేము కిస్లేము.
ఇప్పుడు మేము పోతేను లిప్స్టిక్ పోద్దని కదా.
తింటాం.
తింటా తింటా.
తింటావా? అంటుకుపోతుంది.
అంటిపోతారు. మళ్ళీ వేసుకుందాంలే అంటుపోతే.
మరి బొమ్మలు ఎలా తింటావు? లక్ష్మి, మన పువ్వు ఎలా తింటావు మరి?
ఆహా అంటకుండా తింటావా? ఆమె తింటావా? Very good.
కాదు, ఇక్కడ బాబేమో ఇలా మాట్లాడితే బాగున్నాడు, బాబు మాట్లాడు ఇదేమో.
ఆహా
నువ్వు డాన్స్ ఎలా వేస్తామో ఫాస్ట్ బీట్ పెట్టు ఎలా వేస్తావు?
అచ్చా, అలా అలా వేస్తావా?
ఎలా వేస్తాము? ఇలా ఇలా చెప్తే ఎలా వేస్తాము?
లక్ష లక్ష పుష్ప ఎలా అంటాడు? అంటాడు ఏమన్నా అనాలి?
తగ్గేదేలే.
ఏమంటాడు?
తగ్గేదేలే.
తగ్గేదలే.
ఎలా ఎలా చూపించి యాక్షన్ చేయ మరి.
చెప్పు సరి.
పుష్ప ఎలా అంటాడు చెప్పమ్మా. ఎలా అంటాడు చెప్పించి.
అలా కాదు, ఎలా
తగ్గేదేలే.
ఎలా అంటాడు పుష్ప?
అంటాడు? తగ్గేదలే ఆట. బాబాయ్ చూసావా, తగ్గేదేలే అంట.
తగ్గేదేలే అంటాయి.
ఎందుకు ఇదే చెప్తుంది,
ఏంటి
చెప్పు, ఏం చెప్పాడు, ఏమంటాడు పుష్ప చెప్పు,
తగ్గేది లేదంట.
పుష్ప
పుష్ప ఏమంటావా?
ఏమంటాడు?
ఏమంటాడు?
ఎలా అంటారు?
తగ్గేదే.
పుష్పరాజ్ అంటాడంట.
ఇదే
ఇలా ఇలా ఇలా
మరి తర్వాత ఏమన్నా?
రాజుమా, నువ్వు
రాస్తున్నా
తర్వాత ఏమన్నా?
ఇగో పిల్ల, నువ్వు ఎప్పుడు పుట్టావు, ఎప్పుడు లిప్స్టిక్ వేసుకున్నావు అసలు?
మళ్ళీ ముద్దు పెట్టంటే లిప్స్టిక్ పోద్దంట.
కాదు, తర్వాత కాదు లక్ష
అంటుపోతాడు.
రెడీ చేయాలి.
మరి కిస్ ఇస్తావా నాకు?
నో అని చెప్పు.
కాదు, ఇలా ఇస్తే అంతేనా?
ఓన్లీ ఫ్లయింగ్ కిస్ అంట. ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది అంతే.
కాదు, పుష్ప ఏమంటాడు?
పుష్ప ఏమంటాడు చెప్పు?
తగ్గేదే లేదు.
దేవుని డైలాగ్ ఏంటి?
పుష్పరాజ్ చెప్పాలి.
తగ్గేదేలే చెప్పు. తగ్గేదేలే.
తగ్గేదేలే.
నీ పేరేంటమ్మా?
నీ పేరేంటి?
నీ పేరేంటి?
పుష్ప అలా,
అలా అలా అంటాడా? ఏమో
పుష్ప అలా అంటాడా?
కానీ నీ పేరేంటమ్మా? నీ పేరేంటి?
దాని గజ్జలు సౌండ్ వస్తుంది.
దాని గజ్జలు వేసుకుందంట.
గజ్జలు వేసుకున్నావా?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
నానేసిందా?
నాన్న వేసిందా?
ఇలారా ఇట్లా ఇలారా.
నాన్న భలే వేసారా?
లిప్స్టిక్ ఎవరేశారు నీకు? ఎవరేశారు?
అద్దిసింది అత్త.
అత్త వేసిందా? అత్త.
నీ పేరేంటి?
What's your name?
Lakshyarao.
Full name? Tell your full name.
ఒక పాట పాడమ్మా. ఉయ్యాల జంపాల ఏం పాడావు నిన్న? ఒక పాట
ఇయాల ఇయాల ఇలా ఇలా అంట.
ఇలా ఇలా అంటావా?
నీ ఫుల్ నేమ్ ఏంటి?
అప్పుడే డాన్స్ చేయాలా?
ఫోజులు ఉండు, ఫోజులు.
పోజీ అమ్మా.
ఫోజు ఎలా పెట్టాలి?
ఇలా చెప్ప పెట్టిన
ఫోటోకి ఆ క్లిప్.
క్లిప్ పెట్టారంట. బాగుంది నీ క్లిప్.
మన ఇంటి పేరేంటమ్మా? మన ఇంటి పేరేంటి?
Tell your full name.
తాగం.
రాగం.
రాగం.
రాగం రాగం
ఏంటో చెప్పు. అలా పోతుంది.
అలా తింటదంట లిప్స్టిక్.
ఎంతే నీ ఏజ్?
2 years అని చెప్పు.
దానికి ఏం తెలుసు?
2 years అని చెప్పు.
పాపం దానికి ఇద్దరు వయసుకు తెలిసే క్వశ్చన్.
ఆ
తింటా.
కాదు, నువ్వు ఎవరు కూతురు అమ్మా?
నువ్వు ఎవరు కూతురు అమ్మ చెప్పు.
నేను చీకటింటా తినేతా.
నువ్వు ఎవరు కూతురువి?
చేయి కడుక్కు.
చేయి కడుక్కుని తిని.
లైలా తాగుతుంటా.
అలాగే.
నువ్వు ఎవరు కూతురివి?
అలాగే తిను. ఎవరు కూతురు?
అంటే అమ్మ డాక్టర్ కదా, అందుకని చేయి కడుక్కుని తింటది.
నువ్వెవరు కూతురువి?
నువ్వెవరు కూతురు అమ్మా?
నువ్వెవరు? నిన్న చెప్పు.
నాన్న చూస్తుంది అమ్మాయిలా అంటారు.
నాన్న కూతురు.
నాన్న కూడా అంటాడా? అందరూ తినానా ఇంకా? భోగి రోజు మనం చిన్నపిల్లలకి భోగి పళ్ళు కూడా పోస్తాం కదండి. అండ్ మా ఇంట్లో లక్ష్య పాప ఉంది కదా, సో ఈ రోజు లక్ష్య పాపకి మా ఇంట్లో భోగి పళ్ళ పేరంటాం అనమాట. మంచిగా కూర్చొని చక్కగా చేయించుకుంది. అంటే పిల్లలు కొంతమంది కోఆపరేట్ చేస్తారు, కొంతమంది చెయ్యరు కదా, కానీ లక్ష్య మాత్రం మంచిగా కూర్చొని అన్ని చేయించుకుంది. ఆ వీడియోస్ అన్ని మేము తర్వాత షేర్ చేస్తానులేండి, ఎందుకంటే అది నా ఫోన్లో కానీ అమ్మ దాంట్లో కానీ షూట్ చేయలేదన్నమాట, అందుకని. సో మొత్తం ఈ భోగిపళ్ళ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా డాడీ ఫ్రెండ్ వాళ్ళ మనవడు మనవరాలది కూడా భోగిపళ్ళు ఉంది. చంద్ర అంకుల్ వాళ్ళ మనవరాలు మనవడిది భోగిపళ్ళ పేరంటం ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళాలి. అందరూ చిన్నప్పటి నుంచి తెలుసు కదా, ఇంకా అత్తలు అందరం బయలుదేరాం అనమాట ఆ ఫంక్షన్కి వెళ్దాము అని చెప్పి. వాళ్ళు ఫంక్షన్ హాల్లో బుక్ చేసి అందులో చేశారు ఫంక్షన్. సో అక్కడికి బయలుదేరాలని ముందు మా ఇంట్లో మా లక్ష్య పాపకి భోగిపళ్ళు పోసేసి అందరూ రెడీ అయ్యి అక్కడికి బయలుదేరాము.
సో మేము వచ్చేది
ఇప్పుడు the function time. So ఇప్పుడు అందరం కలిసి ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అందుకే అందరం రెడీ అయిపోయాం. భోగిపళ్ళ కార్యక్రమం కూడా సూపర్ గా జరిగింది. సో ఇప్పుడు అందరం రెడీ అయిపోయి ఫంక్షన్కి వెళ్ళిపోదాం పదండి. అండ్ నేను ఈ శారీ కట్టుకున్నానండి. ఇది లాస్ట్ టైం చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో తీసుకున్నాను. ఇది ఆఫర్ ప్రైస్ లో పడింది అనమాట. డిస్కౌంట్ లో 2500 అలా పడింది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇలా డిజైనర్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించాను. స్లీవ్స్ ఇలా వచ్చి కిందంతా ఇలా బీడ్స్ హ్యాంగ్ అవుతున్నట్లుగా వచ్చింది. అండ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేశారనమాట. ఇది Drape Sutra Designer Boutique అనే చోట స్టిచ్ చేయించా. పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్ గా కుదిరింది. అండ్ ఈ శారీ లుక్ ని మంచిగా ఎన్హాన్స్ చేసింది. ఎందుకంటే ఇది ఒక ఫ్యాన్సీ స్టైల్ ఆఫ్ శారీ కదా, దానికి ఇట్లాంటి బ్లౌజెస్ బాగుంటాయి. ఈ బొటిక్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. వీళ్ళ దగ్గర అన్ని టైప్ ఆఫ్ డిజైనర్ స్టిచ్చింగ్ అన్ని చేస్తారు. ఇది డ్రేప్ స్కర్ట్ అని నేను వెళ్ళిన రోజు స్టిచ్ చేశారన్నమాట. చాలా బాగా అనిపించి ఫోటో కూడా తీసుకున్నాను. డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా అక్కడి నుంచి ఫంక్షన్ కి వెళ్ళిపోయాము. మా చంద్ర అంకుల్ వాళ్ళ మనవడు మనవరాల భోగిపళ్ళ ఫంక్షన్ అనమాట. వాళ్ళంతా అబ్రాడ్ లోనే ఉంటారు. అనుకోని ఇండియా వచ్చి ఇలాగ ఒక గెట్ టుగెదర్ లాగానే ఉంటుంది, ఒక ఫంక్షన్ లాగానే ఉంటుందని ఇలా అరేంజ్ చేశారనమాట. సో అందరం కలుసుకొని మంచిగా టైం స్పెండ్ చేశాము. అండ్ అక్కడ మా డాక్టర్ అంకుల్ కూడా కలిశారు. నాకు డెలివరీ చేసింది ఈయనే అనమాట, మా డాక్టర్ గోవింద్ బాబు గారు అండ్ అనురాధ మ్యామ్ గారు. సో మాకు ఎంత భయపడ్డాను, నా డెలివరీ స్టోరీ ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదండి. బట్ అంతా హ్యాపీగా అయిపోయి సాకేత్ స్వామి హెల్దీగా డెలివరీ అయింది అని అంటే అంకుల్ వల్లే అని చెప్పొచ్చు. చాలా ధైర్యం ఇచ్చారు. అంకుల్ వల్ల బాబు కోడలు కూడా అబ్రాడ్ లో ఉంటారండి. వాళ్ళు కూడా వచ్చారన్నమాట సంక్రాంతి పండక్కని. వాళ్ళని కూడా అక్కడ కలిసాము. యాక్చువల్లీ వచ్చిన ప్రతిసారి అంకుల్ ని ఖచ్చితంగా కలుస్తా, సాకేత్ స్వామిని తీసుకెళ్లి చూపిస్తా ఉంటా అనమాట. సో అనుకోకుండా ఫంక్షన్ లోనే కలిసేసరికి ఇంక ఇక్కడే కలిసాము. అండ్ మా అత్తలకి డెలివరీ చేసింది కూడా గోవింద్ బాబు అంకులే అనమాట. అంటే అప్పటి నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట మంచిగా. యాక్చువల్లీ డాక్టర్ కన్నా కూడా మోర్ దాన్ అ ఫ్రెండ్ అని చెప్పొచ్చు. ఏ డౌట్ వచ్చినా ముందు వెంటనే డాక్టర్ అంకుల్ ఫోన్ చేస్తా ఉంటాము. అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. Same just like Kamal Haasan లా అనిపిస్తుంటారు అనమాట మాకు. సో పిల్లల్ని చూసి బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు అంకుల్, ఆంటీ కూడాను. ఇంకా అందరినీ కలిసి అక్కడి నుంచి ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చేసాము.
ఇదిగోనే రిటర్న్ గిఫ్ట్లో ఇచ్చినవి
రిటర్న్ గిఫ్ట్లా మా సైడ్ రిటర్న్ గిఫ్ట్లు భలే బాగా ఇస్తారులేండి. చూడండి, బ్లింక్ మ్యాక్స్ అంట. ఏమొచ్చినాయి అబ్బా కప్పులే. ఓ
అవి బాగున్నాయి.
Transparent glasses. ఏ అమ్మా నీకు ఇష్టం కదమ్మా, మమ్మీకి ఇలాంటి ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ అంటే ఇష్టం.
అవును,
బాగున్నాయి కప్పులు. కప్పులు అంటే ఏ డిజైన్ డిజైన్ ఏవో ఇచ్చేయకుండా మంచిగా ట్రాన్స్పరెంట్ కప్పులు ఇచ్చారు.
ఇదిగో నాకు నీకు నాకు.
నాకు కూడా ఇచ్చారు. అవును, నాకోటి అమ్మకోటి. ఇగో నీకు ఇష్టం కదా నువ్వే ఉంచుకో అమ్మా.
అవునా అవునా.
మళ్ళీ నాకెందుకు, మా ఇంట్లో కూడా ఉన్నాయి. షాంప్ షాంప్ అత్త వాళ్ళకి కూడా ఇచ్చారు.
వాళ్ళకి కూడా ఇచ్చారు, అందరికి ఇచ్చారు.
అత్తాళ్ళకి కూడా వచ్చినాయి.
రిటర్న్ గిఫ్ట్లు ఇలాంటి యూస్ఫుల్ ఇస్తే బెటర్ కదా.
అవును,
ఫోటో ఫ్రేములు, డెకరేటివ్ ఐటెంలు ఇస్తే వేస్ట్ అనిపిస్తుంది.
చంద్రవంకుళ్ళు వాళ్ళు ఎప్పుడు గ్లాసీ ఇస్తారు, మంచి ఇస్తారు.
గ్లాసే ఇస్తారు. లాస్ట్ టైం కూడా ఏవో ఇట్లా ఫ్లవర్ లాంటిది ఇచ్చారు కదా.
పెళ్ళికి అప్పుడు నువ్వు ఉన్నావు కదా, వాడిని పెళ్లి కొడుకుని చేసేటప్పుడు బౌల్స్.
అప్పుడు నేను ఉన్నాను. ఫ్లవర్ లాంటి బౌల్స్ ఏవో ఇచ్చారు కదమ్మా, బాగున్నాయి.
అవును,
ఇదిగో పండా చేసుకో. బోల్డ్ అండ్ టీ కప్లు. మా అమ్మ ఎప్పుడో డైలాగ్ అంటుంది, ఇవన్నీ టీ కప్పులో తుఫాన్లే అంటూ ఉంటుంది ఏదన్నా ప్రాబ్లం గురించి చెప్తే నేను.
అదే.
అలాగా.
ఇంకోటి, మీరు ముందు వచ్చేసారు కదా, చెల్లికి కూడా అని చెప్పి పద్మాంటి రమ్యాది రమ్యకి ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు.
ఇంకోటి ఎక్కడదే, నీకోటి నాకోటి ఇచ్చారు. చెల్లికి అది అక్కడే చిన్నప్పుడు అక్కడే పెరిగాను అని వాళ్ళ ఇంట్లోనే ఉండేది ఎక్కువ కదా.
అవును, ఎక్కువ రమ్మ ఉండేది చంద్రవంకుల్లో.
నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా, నేను ఉండేదాన్ని కాదు కానీ చెల్లి అక్కడే ఉండేది ఎక్కువ. అందుకే వాళ్ళు బాగా క్లోజ్ అనుకోండి.
అయిపోయింది.
అత్తలే అయ్యి అత్తలే వాళ్ళు బ్యాగ్లో పెట్టుకున్నారా?
అట్లే వాళ్ళు పెట్టుకున్నారు బ్యాగ్లో.
ఓకే. సో ఇవి ఈసారి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. దీని తాంబూలంతో పాటు ఇవన్నీ కూడా ఇచ్చారు.
తీసుకెళ్దాం, ఏమి ఎంతమంది వచ్చినా సరే.
అవును, అది కూడా తీసుకెళ్దాం.
రేపు అత్తాళ్ళకి టీ ఇందులో ఇద్దామా, కాఫీ కానీ సరిపోదు.
వాళ్ళకి సరిపోవే, పెద్ద కప్పుల్లో తాగుతారు.
అయ్యో పద పైకి పద చెప్దాము, ఈ కప్పుల్లో ఇస్తాను అని అంటే ముందే పారిపోతారు వాళ్ళు.
ఏమి
ఎంత కప్పులు తాగుతారు అనమాట అండి టీ కాఫీ.
అవును.
మేము హైమాను నేను ఇదివరకు కలిసి ఉండేవాళ్ళం కదా. హైమా అత్త పెళ్ళికి ముందు చక్కగా టీ పెట్టి చిన్న కప్పుతోటి ఇస్తే, చిచ్చి మేము తాగి వదిలేసినంత ఇచ్చారు అనేవాళ్ళు అత్తాళ్ళు.
పెళ్ళికి ముందా? తాగి వదిలేసినంత.
మేము అనేవాళ్ళం చక్కగా పాలతో పెట్టామంటే మేము చూడకుండా నీళ్లు పోసేసి పలచగా అయినా సరే ఇంత కప్పుడు ఇవ్వండి అనేవాళ్ళు.
అబ్బో! ఓహో!
పైకి పదవే వెళ్దాం.
వెళ్దాం పద.
బాడీ లోషన్ ఎలాగయ్యమ్మా?
బాడీ లోషన్ అంటే ఇస్తావా అమ్మమ్మకి?
అమ్మమ్మకి అమ్మమ్మ కట్టి.
ఇది నేను రాసుకోవచ్చా? అది
ఇది
అదిగోట.
రాసుకోనా? రాసుకోనా?
ఎలా రాసుకోవాలి అది?
ఎలా రాసుకోవాలి ఇది?
అమ్మ, తెచ్చి నీ చేతిలో పెట్టాలి ఇప్పుడు.
ఇప్పుడు పెట్టాలి. అబ్బా, ఇదేం చేయను, ఇదేం చేయను,
అమ్మ అమ్మ అమ్మయ్యా,
ఇలా ఇలా
అలా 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 రాసుకోనా?
ఇలా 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 రాసుకోవాలా?
ఓకే. దీని పేరేంటి?
ఇది ఏంటమ్మా?
ఆహా, దీని పేరేంటి?
ఇది ఇది ఇదేంటిది? ఇదేంటిది?
బోడి.
Body lotion.
Body lotion.
నీ పాకెట్లో ఏముంది?
పట్టీలు చూపించు. అదిగో నీ పాకెట్, అదిగో మనీ, అయిగో మనీ. ఎవరున్నారమ్మా దాని మీద?
ఇది ఇది బోడి.
దాని మీద ఎవరున్నారు?
బోడి తేలి
డబ్బుల మీద ఎవరున్నారు?
పాకెట్ ఏదంటే ఇప్పుడు పాకెట్ కనిపించట్లేదు, దాని గుండె ఎత్తుక్కుంటుంది.
డబ్బుల మీద ఎవరున్నారు?
ఎవరున్నారమ్మా ఇక్కడ?
ఆటో చూపిస్తా.
చూపిస్తుంది.
ఆగు చూపిస్తా.
చూపించు,
ఆగు, అదే చూపిస్తుందంట.
మీరు వద్దు, ఆగండి.
చూపించు.
మీ తాతని
మీరు ఆగండి అమ్మ, మళ్ళీ గౌరవం మాకు. ఓకే, నేనే చూపిస్తున్నా.
నేనే చూపిస్తా.
ఏమున్నది?
ఎవరున్నారు?
ఎవరమ్మా?
ఎవరు?
ఎవరున్నారు? గాంధీ తాత.
గాంధీ తాత.
మీ తాత?
సొంత తాతలా
మీ తాత
దాన్ని తాత
గాంధీ తాత.
గాంధీ తాత, మా తాత ఏం కాదు.
దాన్ని తాత.
గాంధీ తాత జాగ్రత్తగా జోబులో పెట్టేసుకో.
ఈ పట్టీల
నీ పేరు అంటే పెద్ద
నాకు ఇస్తావా? చూడు, నాకు లేవు లేవు, ఇగో లేవు.
చెన్నై.
చిన్నయ్యా అయ్యే.
చిన్న చిన్న నీ పొత్తాను.
రేపిస్తావా? రేపటికి పెద్దగా అయిపోతాయండి అయ్యి. రేపటి పెద్ద చేసేసి నాకు ఇస్తావా? అది కాదు, నేను ఇవ్వను అని చెప్పకుండా రేపిస్తా అని చెప్తుంది అమ్మ. తెలియగలదు.
అమ్మ నిన్ను పాండుతాత ఏమని పిలుస్తారమ్మా?
ఓ రాజమ్మ.
సరే ఇంక పడుకుందామా మరి? ఇప్పుడు ఏం చేద్దాం? పడుకుంటా అంట అమ్మ. Good night, good night Nani, good night అమ్మ పెద్దమ్మ అని చెప్పు. ఎవరికి? అత్తకా, పెద్దమ్మకా, నానికా?
అమ్మ పెద్దమ్మకి చెప్పు.
గుడ్ నైట్ పెద్దమ్మ.
అమ్మ నాకే చెప్పింది ఫస్ట్. పెద్దమ్మ గుడ్ నైట్.
పెద్దమ్మకి
అమ్మమ్మకి చెప్పు. చెప్పు. పాట పాడు. చిట్టి చిలకమ్మ పాడతావా?
అమ్మ వచ్చిందా? తోట తిన్నావా?
మైక్ పెట్టచ్చు కదా.
ఉండు
అత్తే పెట్టి కదా.
అక్కడ పెట్టేశాడట.
మైక్
అక్కడ పెట్టేశాడట. అక్కడ పెట్టేశాడు. Bye, good night.
నేను
కూర్చో కూర్చో, వెనపడుతుంది నువ్వు జాగ్రత్త. పట్లంగా ఎవరిచ్చారు? నీది. బబ్బులా? బబ్బులు గాడెవడే? డబ్బులా? సారీ, నాకే డబ్బింగ్ అర్థం కాలేదు.
ఎవరిచ్చారమ్మా? ఎవరిచ్చారు?
గాంధీ తాత.
మధ్యలో గాంధీ తాత ఎక్కడి నుంచి వచ్చాడు?
ఎన్నిసార్లు చూపిస్తావే?
ఎవరిచ్చారు చెప్పు.
పెద్దమ్మమ్మ.
పెద్దమ్మమ్మ ఏది ఎక్కడుంది పెద్దమ్మమ్మ చూపించు.
నాని
నేను ఇక్కడ పెద్దమ్మమ్మ.
అమ్మమ్మ. పెద్దమ్మమ్మ.
అమ్మమ్మ.
ఇందాక నీకేంటయిందమ్మా? ఇందాక నీకేం చేశారు అందరూని? పెళ్లి చేశారు.
పెళ్లి చేశారంట.
నువ్వెవరు పెళ్లి కూతురువే? ఎలా కూర్చున్నావు? నువ్వు ఎలా కూర్చున్నావు ఇందాక? ఇందాక ఎలా కూర్చున్నావు?
ఇలా తగ్గుతుందంట తలదించుకొని. పడేసింది.
ఇదిగో పెళ్లి కూతురు.
పడేసింది.
పెళ్లి కూతురు ఎలా కూర్చున్నావు అమ్మా?
ఇందాక ఎలా కూర్చున్నావు అమ్మ నువ్వు పెళ్ళైనప్పుడు? ఎలా కూర్చున్నావు?
కూర్చుందంట, అలా కూర్చుందంట తలదించుకొని.
ఏం వేసారు నీ ఇంటి మీద? ఏం వేసారమ్మా?
మళ్ళీ అందరికి దండం పెట్టావు.
చచ్చులు ఉల్లిపాయ, ఉల్లిపాయలు కాదయ్యి. ఓహో అయ్యా, పువ్వులు, పళ్ళు, పువ్వులు, ఫ్లవర్స్,
అబ్బా,
అన్నయ్య తినేసాడా?
అమ్మ ఏం చేసింది?
ఏంటి?
నీ చేతిలోనే ఉంది.
అమ్మ ఏం చేసిందమ్మ ఇందాక నీకు?
బెలూన్ పేల్చేసింది.
బెలూన్ పేల్చేసిందా? అయ్యో,
పెద్దమ్మకి చెప్పు, బెలూన్ చేసింది ఎలాగో.
ఏం చేసిందమ్మా?
బెలూను.
బెలూన్ ఎలా పేల్చింది?
వదిలి కాళ్ళు అవుతాయి.
మళ్ళీ దాన్ని పాకెట్ ఎత్తుకోవాలి, ఇప్పుడు ఆ డబ్బులు చేతిలో పెట్టుకోవాలి. సరే బాయ్, గుడ్ నైట్ లక్ష. లక్ష పాప గుడ్ నైట్ చెప్పే మరి. చూడు మరి, ఇగో రాత్రుల్లో ఇలా కూర్చోబెట్టి కబుర్లు చెప్తా ఉంటే అందరు నిద్రలో
ఇదిగో పాకెట్, ఇదిగో పెట్టాను.
ఆ పాకెట్లో ఒకటి, ఈ పాకెట్లో ఒకటి.
చెప్తాదక్క.
అవునా?
చిన్నమ్మా పెట్టుకోండి. పెద్దమ్మ గుడ్ నైట్ అంటే చెప్పు.
నేను ఇక్కడ ఉన్నాను.
చేతితో చెప్పు.
పెద్దమ్మలా
Good night, good night.